Hi viewers, this is Paru's world. ఈరోజు హ్యాపీ భోగి అందరికీ, అలాగే happy Bhogi, happy Sankranti, happy Kanuma. చూడండి, మా ఇంట్లో కొత్త బియ్యంతో చక్కగా చిన్న పొయ్యి పెట్టి మానవి పాలు పొంగిస్తుంది, ముగ్గేసింది, చాలా చక్కగా డెకరేట్ చేసింది, గొబ్బెమ్మలు పెట్టింది, అన్ని కలర్స్ వేసింది. నాతో పాటు తను కూడా ఈక్వల్గా అన్ని వర్క్స్ చేస్తుంది మా పాప. చూడండి ఎంత బాగా డెకరేట్ చేసింది. తనకి స్కూల్లో కూడా నిన్న స్కూల్ మొత్తంలో సెకండ్ ప్రైజ్ వచ్చింది మంచి ముగ్గుల కాంపిటీషన్లో. అలాగే సంక్రాంతి అంటే పిండి వంటలతో పాటు నిజంగా ముగ్గులండి. సంకుని నిలబెట్టిన దగ్గర నుండి డైలీ మనకి కనుమ వరకు గోటి ముగ్గు వేస్తారు. కనుమ రోజు చక్కగా రథం వేసి, అలాగే భోగి రోజు గోటి ముగ్గు వేసి, అలాగే సంక్రాంతి రోజు చక్కగా చుక్కల ముగ్గులతో కలర్స్ నింపి ఎంత చక్కగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అన్ని ఫెస్టివల్స్ చాలా బాగా జరుగుతాయి. ఈ ముగ్గులు అయితే ఇంకా సూపర్. అలాగే చూడండి ఎంత బాగా మా వాకిలంతా పరిచేశాను. మా ఇంటి మొదటి గడప గేట్ దగ్గర అండి. హ్యాపీ భోగి అని ఎంత చక్కగా మానవి చక్కగా రాసింది. అందరికీ హ్యాపీ భోగి. చూడండి గోటి ముగ్గు చిన్నప్పుడు మా అమ్మమ్మ వేస్తుంటే ఎంత బాగా చూసేదాన్ని, తనకు హెల్ప్ చేసేదాన్ని. దానివల్ల నాకు కూడా చాలా హ్యాండ్ చాలా ఫ్రీ అయిపోయింది. నేను ఇంత చక్కగా ముగ్గేసాను, నాకు చాలా బాగా అనిపిస్తుంది. రేపు కలర్స్ ఎంత సంతోషమో ఈరోజు భోగి ముగ్గు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరందరూ కూడా ఇంకా సాంప్రదాయాలు అన్నీ పాటించాలి, అలాగే ఇంకా ఓల్డ్ ఏజ్ డేస్ని అన్నీ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. అందరికీ happy Bhogi, happy Sankranti, happy Kanuma.